హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు టీ టైంలో మా పిల్లల కోసం అని చెప్పేసి బంగాళదుంప బీపిండితోటి నేను ఒక మంచి పునుగులు అయితే చేయబోతున్నానండి. సో టేస్టీ టేస్టీగా, క్రిస్పీ క్రిస్పీగా, సో నేను ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. సో వాటికి కావాల్సినవన్నీ నేను రెడీగా రెడీగా అయితే పెట్టేసుకున్నాను. స్టార్ట్ చేసేసుకుందాము. సో బంగాళదుంప ఇంకా రైస్ తోటి ఈ బియ్యం తోటి చక్కగా పునుగులు చేయడానికి అయితే రెండు గంటలు అయితే ఒక గ్లాస్ బియ్యం అయితే నానబెట్టుకున్నానండి నేను. చక్కగా అయితే నానిపోయినాయి. అలాగే రెండు బంగాళదుంపలండి చిన్న చిన్నవి, చక్కగా ఉడికి ఉడికించేసి చక్కగా ఇలా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా ఒక అల్లం ముక్క అండి చిన్నది, అలాగే పుదీనా, కొత్తిమీర. అలాగే ఇవి ఇవి వచ్చేసి నేను చట్నీ కోసం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు సో ఇప్పుడైతే నేను ఇంకా ఈ నా చక్కగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే కడిగేస్తానండి. కడిగేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటాను. చక్కగా రెండు మూడు సార్లు ఇలా కడిగేసుకున్న తర్వాత ఇంకా మిక్సీ ఇప్పుడు మిక్సీ జార్లో అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, నేనైతే మిక్సీ జార్లో వేసేసుకున్నానండి. ఇప్పుడు చక్కగా మెత్తగా పట్టేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే మిక్సీ వేసేస్తాను. కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసేసుకొని చక్కగా మెత్తగా అయితే పట్టేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా మెత్తగా అయితే వేసేసుకున్నానండి. సో ఇప్పుడు దీన్ని అయితే ఒక మంచి అంటే కొంచెం పెద్దగా ఉన్న గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను. సో చాలా మెత్తగా వేసుకోవాలండి, అప్పుడే చక్కగా వస్తాయి పునుగులు అయితే. జార్లో అదే మిక్సీ జార్లో ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల ముక్కలను అయితే యాడ్ చేసుకుంటున్నాను.
ఆగు.
అలాగే ఒక చిన్న అల్లం ముక్కను కూడా ఇలాగైతే కట్ చేసుకొని వేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని కూడా చక్కగా మెత్తగా మిక్సీ చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా మెత్తగా అయితే వేసేసుకున్నానండి. దీన్ని కూడా చక్కగా అదే బౌల్లోకి తీసేసుకుందాము.
చక్కగా ఈ రెండింటిని అయితే మిక్సీ వేసేసుకున్నాం కదండి, చక్కగా కలిసిపోయేలాగా కలిపేసుకుందాము. చూసారు కదండి, చక్కగా అయితే కలిపేసుకున్నాను అనమాట మొత్తం. ఇప్పుడు దీంట్లోకి ఒక్కొక్కటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేసుకున్నవి వేసేసుకుంటున్నాను. అలాగే ముందు ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండి, అలాగే పుదీనా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే సోడా అండి, కొంచెం లైట్గా అనమాట, మరీ ఎక్కువ కాదు. అలాగే కొంచెం కారం, టేస్ట్ బాగుంటుందండి. సో చక్కగా ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందామండి. సో చూసారు కదా, చక్కగా అన్నీ అయితే వేసేసుకున్నాము, చక్కగా కలిపేసుకున్నానండి. ఇప్పుడైతే చక్కగా ఒక బాండి తీసుకొని ఆయిల్ అయితే సరిపడా ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేసుకుందామండి. సో సరిపడా ఆయిల్ అయితే దీంట్లో పోసేసుకొని ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నానండి. వేడి రాగానే చక్కగా ఇంకా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట పునుగులు వేసుకోవడము. ఇట్లా చక్కగా అన్నీ వేసుకొని ఈవినింగ్ టైంలో తింటే భలే బాగుంటుందండి. పొటాటో పునుగులు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది ఇట్లా వేసుకోవడం అయితే. సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా మాకు చెప్పండి. సో పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతాయి. చాలా చక్కగా అందరూ చాలా బాగా ఇష్టపడి తింటారండి. సో ఆయిల్ అయితే వీట్ వచ్చేసిందండి. సో చక్కగా చూస్తారు కదా, చక్కగా పొంగుతున్నాయండి. భలే క్రిస్పీగా ఉంటాయి, చాలా అంటే చాలా మంచి టేస్ట్గా ఉంటాయండి.
సో చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇట్లా వేయించుకొని తీసుకుంటే చాలా చక్కగా ఉంటాయండి. తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. చూసారు కదండి, చక్కగా అయితే వచ్చినాయి. చాలా మంచి టేస్ట్ ఉంటాయండి.
చక్కగా ఉడికినాయి.
సో చూసారు కదా, చక్కగా వస్తున్నాయండి. చక్కగా ఇలా వేసేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈలోగా చట్నీ కూడా రెడీ చేసేసుకున్నానండి. సో చూసారు కదా, చక్కగా అయితే రెడీ అయిపోయినాయండి పునుగులు అయితే. సో చక్కగా వచ్చినాయి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే చట్నీ గ్రీన్గా ఎందుకుందంటే పుదీనా కూడా యాడ్ చేసామండి, బాగుంటుంది అట్లా పల్లి చట్నీలో పుదీనా యాడ్ చేసుకుంటే. సో అలాగే అల్లం చట్నీ, ఈ రెండింటితో తింటే మామూలుగా ఉండదండి దీని టేస్ట్. చాలా చట్నీలు కలిపి తింటే అండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట పునుగులు. సో చూసారు కదా, లోపల కూడా చక్కగా ఉడికిపోయిందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట. సో చక్కగా ఉడికిపోద్ది, లోపల కూడా ఏమి ఉండదు అనమాట. టీ టైంలో పొటాటో పునుగులు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అలాగే ఇంకా సపోర్ట్ చేయండి, చూసి వదిలేయొద్దు, సబ్స్క్రైబ్ చేయండి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.